Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో చేసిన క్యాబేజీతో చేసిన గోబీ రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. క్యాబేజీతో ఎంతో టేస్టీగా స్ట్రీట్ స్టైల్ గోబీ లాగా ఎటువంటి సాసులు లేకుండా, టమోటా కెచప్ లేకుండా, ఫుడ్ కలర్ లేకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెడితే మనకైతే ప్లేట్ ఫైవ్ మినిట్స్లో ఖాళీ చేస్తారండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం లేట్ చేయకుండా సింపుల్ వేలో క్యాబేజీతో గోబీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఇక్కడ క్యాబేజీతో గోబీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేనైతే క్యాబేజ్ హాఫ్ కిలో అయితే తీసుకున్నానండి. క్యాబేజీని తీసుకొని మొత్తం ఇలా తురుము పట్టుకోవాలండి. మీకు ఇలా కొంచెం టఫ్గా అనిపించినప్పుడు మీ దగ్గర చాపర్ ఉందనుకోండి, చాపర్లో వేసి చాపింగ్ చేసుకోండి, మీకు ఇంకా ఈజీ అవుతుంది. క్యాబేజీని మొత్తం ఇలా తురుము చేసి ఉంచండి. ఈ క్యాబేజీ తురుము మాకైతే టూ కప్స్ అయ్యిందండి. ఇక్కడ టూ కప్స్ క్యాబేజీ తురుముకి వన్ కప్ కార్న్ఫ్లోరు, అలాగే హాఫ్ కప్ మైదాని తీసుకోవాలండి. తురుము పట్టి ఉంచిన క్యాబేజీలోకి మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా తీసుకున్న వన్ కప్ కార్న్ఫ్లవర్ని, హాఫ్ కప్ మైదాని ఇందులో వేసుకోవాలండి. ఇందులోకి మనం స్పైసెస్ అయితే యాడ్ చేద్దామండి. Two tablespoon red chilli powder తీసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసిన పేస్ట్ అండి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ మేము హ్యాండ్ఫుల్ కరివేపాకు, హ్యాండ్ఫుల్ కొత్తిమీరనైతే తీసుకున్నామండి. కరివేపాకుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇందులో వేయండి. అలాగే కొత్తిమీరని తీసుకొని కొత్తిమీరని కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వీటిలో వేయండి. మనం తీసుకున్న కొత్తిమీర కరివేపాకులు అంతా వేయకుండా పావుల భాగం తీసి పక్కకు ఉంచుకోవాలండి. మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేయాలండి. ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసి మిక్స్ చేస్తుండగా క్యాబేజీలో ఉన్న తడితో బైండింగ్లా అవుతుందండి. సో ఇందులోకి మనం ఎక్స్ట్రా వాటర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో అయితే వస్తుందండి. మీకు ఎక్కువగా తడిగా అనిపిస్తుంది అనుకోండి, ఇందులోకి కార్న్ఫ్లవర్ లేదా మైదా వేసుకోవచ్చండి. కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవడం వల్ల లోపల గోబీ సాఫ్ట్గా ఉండి పైన క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయండి. మీకు ఇంకా ఎక్కువ సాఫ్ట్ కావాలంటే లైట్గా పిండిని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఉంచుకోండి, లేదంటే వేసేటప్పుడు కూడా డైరెక్ట్ వేసుకోవచ్చండి. మనము గోబీలు మీకు ఇంకా క్రిస్పీగా క్రంచీగా రావాలనుకోండి, మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఈ బాల్స్ ఇలా ప్రిపేర్ చేసుకొని రీఫ్రిజిరేటర్లో ఉంచి హాఫ్ అన్ అవర్ తర్వాత వేసామంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేయండి మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి.
ఇప్పుడు మనం టమోటా సాస్ లాగా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పిండి కన్సిస్టెన్సీకి అయితే టూ టమోటాస్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని మిక్స్ జార్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ సాల్ట్ వేసి అలాగే పావు టీ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకోవడం వల్ల మనకు లైట్గా టమోటా కెచప్ ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఈ పిండి కన్సిస్టెన్సీకి అయితే మనకు ఫోర్ ఆనియన్స్ సరిపోతాయండి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే త్రీ గ్రీన్ చిల్లీని తీసుకోవాలండి. గ్రీన్ చిల్లీని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. వీటన్నిటి కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని సైడ్కి ఉంచుకోండి. ఇప్పుడు ఈలోపు మనకు ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయిందండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ అన్నిటి తీసుకొని ఇందులో వేయాలి ఆయిల్లో. గోబీలను వేసిన తర్వాత మనం వెంటనే టర్న్ ఓవర్ అయితే చేయకూడదండి. వెంటనే టర్న్ చేస్తే క్యాబేజీ బాల్స్ అనేవి విరిగిపోతాయండి. కొంచెం డ్రై అయిన తర్వాత టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి మొత్తం సర్వ్ చేసుకోండి. చూడండి, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ను, గ్రీన్ చిల్లీని వేసుకోవాలండి. ఇందులోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ ఆనియన్స్ మనకు ఎక్కువ ఓవర్ కుక్ చేయడం వల్ల టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ప్రిపేర్ చేసిన టమాటో సాస్ను వేసి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇందులోకి one tablespoon chilli powder వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడంత వేసుకోండి. డ్రైగా కాకుండా సాఫ్ట్ సిల్కీ టెక్స్చర్గా కావాలంటే ఈ టమోటా పేస్ట్లోనే మీరు వాటర్ కూడా వేసుకోవచ్చండి. లేదు మనకు డ్రైగా కావాలంటే అవసరం లేదండి. మేమైతే వేయలేదు డ్రైగా ఉండాలని చెప్పేసి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్న క్యాబేజీ బాల్స్ అన్నిటి వేసి మిక్స్ చేయాలండి. కొత్తిమీర కరివేపాకును మనం పావు పర్సెంట్ అయితే తీసి పక్కకు ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా గార్నిష్ చేయండి వీటితోటి. అంతే అండి, గోబీ అయితే చాలా సింపుల్గా టేస్టీగా ఎటువంటి సాసులు లేకుండా కలర్స్ లేకుండా మనకు కలర్ఫుల్గా అయితే వచ్చింది. చూడండి, క్రిస్పీగా కూడా వచ్చింది. క్యాబేజ్తో చేసిన ఈ గోబీ మీకు అందరికి నచ్చిందా అని నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.